అయితే ఏపీలో ఇళ్లపై జగన్ విమర్శలకు మంత్రి పార్థసారధి కౌంటర్ ఇచ్చారు. వైసీపీ వాళ్ళు ఏం చేశారని మేము వాళ్ళ క్రెడిట్ కొట్టేస్తాం అంటూ ప్రశ్నించారు. ప్రజా తీర్పులో వాళ్లకు పదకొండు క్రెడిట్ పాయింట్సే వచ్చాయి, కానీ మాకు నూట అరవై నాలుగు క్రెడిట్ పాయింట్స్ ప్రజలు ఇచ్చారు అని అన్నారు. కేంద్ర నిధులతో నాడు ఇళ్ల నిర్మాణం జరిగితే ఆ క్రెడిట్ని వైసీపీ కొట్టేసిందన్నారు మంత్రి పార్థసారధి.
క్రెడిట్ చోరీ. క్రెడిట్ ఎవరిస్తారు? స్కూల్ స్టూడెంట్స్కి అయితే వాళ్ళ టీచర్స్ ఇస్తారు, డెమోక్రసీలో ప్రజలు ఇస్తారు. ప్రజలు ఇచ్చిన క్రెడిట్స్ ఏమిటి? వాళ్ళకి పదకొండు క్రెడిట్స్ పాయింట్స్ ఇచ్చారు, మాకు నూట అరవై నాలుగు క్రెడిట్ పాయింట్స్ ఇచ్చారు. మేము వాళ్ళ దగ్గర దోసేయాల్సిన అవసరం ఏంటి? ఇంకా ఆయన ఏదో వారి ఆలోచన పరిస్థితి, లేకపోతే నేను ఎక్కువ మాట్లాడకూడదు కానీ అరే ఆలోచన దూరం లేని ఒక వ్యక్తి మరి ఆ విధంగా మాట్లాడితే చాలా తప్పు. ఆ క్రెడిట్ చోరీ చేయాల్సిన అవసరం లేదు. వారు ఏం చేశారని వారి దగ్గర క్రెడిట్ ఉంది? ఒకవేళ క్రెడిట్ ఉంటే ప్రజలు ఎందుకు అంత ఇది అంత ఘోరంగా తిరస్కరించారనేది ఒక్కసారి రివ్యూ చేసుకుంటే మాకేం క్రెడిట్స్ లేవు, కనీసం క్రెడిట్స్ ఇప్పటి నుంచైనా డెవలప్ చేసుకుందాం అనే ఆలోచనలోకి వస్తాడు. ఒక్క రూపాయి అయినా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆ ఇండ్లకి ఇచ్చారా? మొత్తం కేంద్ర ప్రభుత్వం నిధులే కదా. ఆయన చోరీ చేశాడా లేకపోతే మా ఎన్డీఏ ప్రభుత్వం చేసిన పెట్టుబడులే కదా. లక్షా ఎనభై వేలల్లో యుఎల్బీల్లో ఒక్క రూపాయి కూడా రాష్ట్ర ప్రభుత్వ నిధుల నుంచి నువ్వు ఇవ్వనప్పుడు ఏ విధంగా నువ్వు క్రెడిట్ చోరీ జరిగిందని చెప్పి చెప్తారు?